Guys, welcome back to our channel Crazy Cars అండి. నేను మీ రోహిత్ని. ఈరోజు మన క్రేజీ కార్స్ ఆఫీస్లో అయితే మరో కొత్త వెహికల్ వచ్చిందండి. ఈ వెహికల్ అయితే మన కస్టమర్ మన ఆఫీస్లోనే పార్కింగ్ సేల్ చేశారు. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి క్రేజీ కార్స్ vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ ఎక్సెంట్ వెహికల్ అండి. రెండు వేల పద్నాలుగులో ఈ వెహికల్ అయితే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. అలానే ఈ వెహికల్ మీరు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే ఒక లక్ష పాతిక వేలుగా తిరిగింది. అలానే ఈ వెహికల్ మీకు one point two litre diesel ఇంజిన్తో వస్తుంది. మైలేజ్ పరంగా కానీ పర్ఫార్మెన్స్ పరంగా కానీ చాలా బాగుంటుంది. అలానే ఈ వెహికల్ మీకు కలర్ కలర్ చూసుకున్నట్టయితే వైట్ కలర్ వెహికల్. అలానే ఒకసారి ఈ వెహికల్ మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాము చూడండి. ఈ వెహికల్ మీకు ఫ్రంట్ బంపర్ మీద కానీ బానెట్ మీద కానీ ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ లేదండి. ఫుల్ అండ్ కండిషన్లో ఉంది. అలానే టైర్స్ కూడా మనకి సెవెంటీ పర్సెంట్ వరకు టైర్స్ అనేవి ఉన్నాయి. రైట్ సైడ్ వ్యూలో కూడా మీరు చూసుకున్నట్టయితే రైట్ సైడ్ మనకి వెహికల్ ఎక్కడ డ్యామేజ్ కాలేదు. అలానే ఒకసారి ఈ వెహికల్ ఇంటీరియర్ కూడా మీకు చూపిస్తాము. మీరు చూసుకున్నట్టయితే వెహికల్కి కంపెనీ ఇచ్చినటువంటి infotainment system, five speed manual gear box, అలానే స్టీరింగ్ కంట్రోల్ మాడ్యూల్స్తో వస్తుంది. ఈ వెహికల్ అయితే మీకు కీ స్టార్ట్ వెహికల్ అండి. సైడ్ మిర్రర్స్ కానీ ఫోర్కి ఫోర్ పవర్ మిర్రర్స్ వస్తాయి. అలానే బ్యాక్ వ్యూలో కూడా మీరు చూసుకున్నట్టయితే వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు, ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. సీట్ కవర్స్ కానీ ఫ్లోర్ మ్యాట్స్ కానీ మనకి ఎక్కడ డ్యామేజ్ అయింది లేదు. అలానే ఒకసారి మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం. డిక్కీ కూడా మనకైతే చాలా స్పేషియస్గా ఉంటుందండి. మీరు చూసుకున్నట్టయితే ఫైవ్ సిక్స్ బ్యాగ్స్ వరకు ఈజీగా పడతాయి. అలానే బంపర్కి అయితే రివర్స్ సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగింది. వెహికల్లో మీరు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ మనకి వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ కూడా సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయండి. ఈ వెహికల్ అయితే మీకు మైలేజ్ పరంగా కానీ చాలా బాగుంటుంది. చాలామంది అయితే మనకి ట్యాక్సీ పర్పస్కి అయితే వెహికల్ వాడుతూ ఉంటారు. అలానే ఈ వెహికల్ కూడా మనకి మంచి కండిషన్లో అయితే ఉంది. వెంటనే చూడాలనుకుంటే మన క్రేజీ కార్స్ ఆఫీస్లోనే ఉంది. ఒకసారి ఈ వెహికల్ అయితే మీకు ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాం. ఇప్పుడు ఈ వెహికల్ అయితే మీకు ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తామండి. మీరు చూసుకున్నట్టయితే one point two litre diesel ఇంజన్తో ఈ వెహికల్ అయితే మీకు వస్తుంది. బ్యాటరీ కూడా మనకి మంచి కండిషన్లో అయితే ఉంది. లెఫ్ట్ అప్పర్ ఆర్మ్ కానీ రైట్ అప్పర్ ఆర్మ్ కానీ వెహికల్ అయితే మనకి మొత్తం బాగుందని, డ్యామేజ్ అయితే ఏం కాలేదు. ఈ వెహికల్ మీరు నడుపుతున్నప్పుడు మైలేజ్ చూసుకున్నట్టయితే హైవే మీద ఇరవై నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల మధ్యలో వస్తుంది. లోకల్లో చూసుకున్నట్టయితే పదిహేడు నుంచి పంతొమ్మిది కిలోమీటర్ల మధ్యలో వస్తుంది ఈ వెహికల్ కూడా. మనకైతే మొత్తం కండిషన్లో ఉందండి. మీరు నడుపుతున్నప్పుడు ఇంజన్ నాయిస్ రావడం కానీ అలానే ఏసీ కూడా మనకి మంచి కండిషన్లో అయితే ఉంది. సస్పెన్షన్ సౌండ్ కూడా అటువంటిది ఏమీ రావట్లేదు. మీరు చూడాలనుకుంటే వెంటనే మా క్రేజీ కార్స్ ఆఫీస్ని అయితే విజిట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హ్యుందాయ్ ఎక్సెంట్ వెహికల్ అండి. రెండు వేల పద్నాలుగులో ఈ వెహికల్ అయితే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఒక లక్ష పాతిక వేలుగా రీడింగ్ అయితే తిరిగింది. One point two litre diesel ఇంజన్తో వస్తుంది. అలానే ఈ వెహికల్ కలర్ కూడా చూసుకున్నట్టయితే మీకు వైట్ కలర్ వెహికల్. ఈ వెహికల్ మీరు మైలేజ్ పరంగా చూసుకున్నట్టయితే చాలా బాగా వస్తుందండి. ట్రావెల్స్కి కావాలంటే ట్రావెల్స్, లేదు పర్సనల్గా యూజ్ చేసైనా ఈ వెహికల్ చాలా బాగుంటుంది. హైట్ కానీ గ్రౌండ్ క్లియరెన్స్ చాలా బాగుంటుంది ఈ వెహికల్ అనేది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి కస్టమర్ మనకి మూడు లక్షల తొంభై వేలకి చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదండి, నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఇచ్చాము, టూ నెంబర్స్ ఇచ్చాము. వెంటనే కాల్ చేసి ఈ వెహికల్ మరిన్ని డీటెయిల్స్ అయితే మీరు కనుక్కోవచ్చు. అలానే ఈ వెహికల్కి మన తరపు నుంచి ఫైనాన్స్ అలానే ఆర్టీఓ సర్వీస్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాము. అలానే ఈ వెహికల్ అనే కాదు, మన దగ్గర వన్ ల్యాక్ నుంచి ట్వంటీ ల్యాక్ బడ్జెట్ వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. అలానే మన దగ్గర ఎక్స్చేంజ్ ఆప్షన్ కూడా ఉందండి. మీ పాత వెహికల్ అయినా ఉందా ఆన్ స్పాట్ ఎక్స్చేంజ్ అయితే తీసుకుంటాము. ఇలాంటి మంచి వెహికల్స్ కోసం తప్పకుండా మా క్రేజీ కార్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.